నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
కంటెంట్లోకి వెళ్లే ముందర ఎక్కడెక్కడ క్లాసెస్ ఉన్నాయి ఏంటి ఒకసారి మీరు చెప్తే దాని తర్వాత మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
ఓకేనమ్మా, మనం ఏంటంటే ఇప్పుడు 2024లో మనం స్టార్టింగ్ క్లాసెస్ అనేది మనం విదేశాల నుంచి స్టార్ట్ చేసాం.
ఓఫా,
ఓకేనా? ఆ తర్వాత మనకి మళ్ళీ ఫిబ్రవరిలో మనకి విజయవాడ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. అలాగే హైదరాబాద్ క్లాస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ ఏందనేది మనకి ఇప్పుడు 25th ఫిబ్రవరి అమ్మ అనంతపూర్లో ఉంది.
చెప్పండి.
అలాగే 3rd March అనేది బెంగళూరులో ఉంటుందండి. అలాగే 10th March అనేది రాజమండ్రిలో ఉంటుంది. 17th March మళ్ళీ హైదరాబాద్లో ఉంటుంది మనకి.
Okay.
31st March వచ్చి తిరుపతిలో ఉంటుంది.
Oh
ఈ విధంగా ఈ షెడ్యూల్ని బట్టి మీరు ఎన్రోల్ చేసుకోండి వీలైనంత తొందరగా, ఎందుకంటే చాలా రష్గా ఉన్నాయి క్లాసెస్.
right sir.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకుంటే ఫ్రంట్ సీట్లో ఉండవచ్చు.
యా, లాస్ట్ మూమెంట్లో హరి బదులు ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది.
మనం ముందే చేసుకోవాలి,
సో డబ్బుని సృష్టించడం ఎలా అనేది చెప్పారు. అలాగే మాకే ఆప్షన్ వదిలిపెట్టేశారు, సృష్టించుకోవాలా లేకపోతే కనుక సంపాదించాలా అని.
సంపాదించాలి.
సో ఇప్పుడు మనీ మంత్రాలో ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడ ఎలా ఉంటుందమ్మా అంటే మీరు డబ్బును ఎలా సృష్టించుకోవాలి చెప్తాను.
ఎలా సృష్టించుకోవాలి? ఓకే
ఇప్పుడు మీరు బాధలను ఎలా సృష్టించుకుంటారు?
okay, got it.
అర్థమైంది? అంటే అప్పుడు ఏదైనా ఒక సందర్భం వచ్చింది. నేను ఇంతకుముందు కూడా ఒక దీంట్లో చెప్పాను, అంటే వీడియోలో చెప్పాను. ఒక సెలబ్రిటీ ఉన్నాడు. ఆ సెలబ్రిటీని ఒక యాంకర్ మీలాగా ఇంటర్వ్యూ చేస్తుంది. ఇంటర్వ్యూ చేసినప్పుడు అనుకోకుండా ఆ యాంకర్ అడిగింది, ఇప్పుడు ఓకే, మీ జీవితంలో అతి బాధలు పడ్డది, అతి కష్టమైంది ఏమైనా సీన్ ఉందా అని అనగానే ఎమ్మట బల్లుమని ఏడ్చేసి మొత్తం ఆ డెప్త్గా బ్యాక్కి వెళ్ళిపోయి అది కళ్ళకు కట్టినట్టు స్టోరీ చెప్తారు వాళ్ళు.
ఓకే, అవును, ఇది గతంలో కూడా మనం ఒకసారి మాట్లాడాం.
అర్థం చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలో నేను చూస్తున్నాను. ఇప్పుడు నువ్వెవరు? You are a great celebrity. అంటే ఇప్పుడు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? ప్రపంచం అంతా నీ వైపు చూసే స్థాయిలో ఉన్నావు. నీ పాత దరిద్రాల జనాలకు అవసరమా?
రైట్, ఓకే.
అవసరమా? శోభన్ గారు ఏం చేశారంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ సినిమాలు తీయడం ఆపేశాడు ఆయన. ఎందుకు తీయడం ఆపేశారు అని అడిగారు ఆయనకి. అంటే ఆయన అన్నాడు కదా, శోభన్ బాబు అందగాడు, ఈ అందాన్ని జనాలు చూస్తున్నారు, ఇంకా కొన్ని రోజులు అయితే నా అందం పాడైపోతుంది, ఏజ్ పెరుగుతుంది కాబట్టి అందం పాడైపోతుంది, దాన్ని చూడొద్దు జనాలు. శోభన్ బాబు అంటే ఇలాగే ఉండాలి, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకో.
ఓకేనా? ఎంత చక్కగా చెప్పాడు ఆయన, సినిమాలు ఆపేసాడు.
అవును.
అర్థమైంది?
ఇప్పటికి కూడా మాలాంటి వాళ్ళకి ఆయన ఇమేజ్ ఆ హీరోయిక్‌గా అదే గుర్తుంది.
అలా ఉంది, అలా ఉంది. అంతకంటే ఇంకా శోభన్ బాబు ఏజ్ అయిన తర్వాత మనకు తెలియదు, ఎందుకంటే ఎక్కడైనా ఫోటోలు ఇవ్వలేదు, బయటికి రాలేదు, ఎక్కడ మాట్లాడలేదు, ఆయన పని ఏదో చేసుకున్నాడు.
తెలీదు మాకు. తెలీదు. అవును. అవును.
రెండోది కూడా ఆయన ఇంటర్వ్యూలో నాకు ఎక్కడో విన్నానో చదివాను, అది బాగా నచ్చింది. ఆయన చాలామంది ఏమన్నారంటే, ఎందరో బాధల్లో ఉన్నారు కదా, మీ సినీ ఫీల్డ్ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తుంటారు కదా అందరికీ, మీరేనాడు హెల్ప్ చేసినట్టు ఏం కనిపించారా, మీరు డబ్బు ఖర్చు పెట్టరా, ఎవరికి కూడా హెల్ప్ చేయరా అన్నాడు. ఆయన చక్కని మాట అన్నాడు, నా సంస్థలో దాదాపు 200 మంది పనిచేస్తున్నారు, నేను వాళ్ళ అవసరాలని సరిగ్గా చూసుకుంటే చాలు, ఇంకా నేను బయట చేయాల్సిన అవసరం లేదన్నాడు.
వావ్!
ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు, చదువుకుంటారు, వాళ్ళని చదివించాలి, బాధ్యత నాదే.
హ్మ్.
వాళ్ళు నా కోసం పనిచేస్తున్నారు, వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటాయి, అవి నేను చూసుకోవడం బాధ్యత నాదే, అది సరిపోతుంది నాకు. నాకు వచ్చే ఇన్కమ్ కావచ్చు, నా సోర్స్ కావచ్చు, వాళ్ళని చూసుకోవడానికి సరిపోతుంది, నేను బయట ఎందుకు చేయాలన్నాడు ఆయన.
హ్మ్.
అర్థమైంది? నాకు కొన్ని చాలా నచ్చినాయి ఆయన విషయంలో. కాబట్టి నువ్వు ఒక సెలబ్రిటీ అన్నప్పుడు నీ బాధలు నువ్వు ఏకరువు పెట్టే అవసరమే ఉంది. నిన్ను సెలబ్రిటీగానే చూశారు జనాలందరూ. ఇప్పుడు ఇవన్నీ చెప్పేసరికి ఏమైపోద్ది అంటే మీరు వెనక్కి వెళ్ళిపోతారు, అవన్నీ వాళ్ళకి కనిపిస్తాయి, సెలబ్రిటీ కనిపించాయి, అవునా కదా?
హ్మ్. అవును.
అంటే మనం ఏం చేయాలంటే మన సబ్జెక్ట్లో ఇందాక అనుకున్నట్టు మనం ఏం ఏకరువు పెడతామంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక అడగగానే ఏమంటే బాధల్ని సృష్టించుకుంటాం మనం.
హ్మ్.
ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగిందామని బాధల్ని సృష్టించుకుంటాం. అక్కడ డబ్బు సంపద ఐశ్వర్యాన్ని సృష్టించుకోండి, సరిపోతుంది.
రైట్.
అర్థమైందా? ఇప్పుడు ఎలా అంటే సపోజు నాకు అర్జెంటుగా దేనికో డబ్బులు కట్టాలి, వాళ్ళు వచ్చి అల్లరి చేస్తారు అనేది ఒక ఆలోచన వచ్చింది, ఓకేనా? ఇమ్మీడియట్లీ మీరు ఏం చేస్తారంటే ఆ ప్లేస్లో వాళ్ళు రాగానే నేను వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టినట్టు ఉంచుకోండి.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
దీనికి రివర్స్లో ఉంచుకోవాలి మన సబ్జెక్ట్లో ప్రతిదీ కూడా, ఏ విషయంలో అయినా సరే మన సబ్జెక్ట్లో నెగిటివ్ పాజిటివ్ రివర్స్లో ఉంచుకోవాలి, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు పిల్లాడు వచ్చాడు, ఫీజు కట్టమన్నాడు, వాడు ఏం చేస్తాడు, వచ్చేసి చెప్పి తురుమని వెళ్ళిపోతాడు వాడు. ఇప్పుడు టెన్షన్ ఎవరికి?
హ్మ్.
తండ్రికి, అవునా కాదా?
అవును.
వాడు అంటాడు నాకు ఎల్లుండిలోపు ఫీజు కట్టమన్నది మేడం, ఇదిగో రిజిస్టర్ చేతిలో పెట్టేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనం వెంటనే సరే అని ఎప్పుడు కూడా అనం, మనం దాని గురించి ఆలోచిస్తాం, వాడు ఫీజు ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి కట్టాలి ఇవన్నీ. అందుకే నేను ఒక వర్డ్ చెప్పాను గతంలో వీడియోలో, నేను సరైన సమయానికి అన్ని రకాల డబ్బులు చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైపోతుందంటే మీరు అప్పుడు ఒక రెంట్ కావచ్చు, లేకపోతే ఫీజులు కావచ్చు, లేకపోతే ఏమైనా బిల్స్ కావచ్చు, తర్వాత కడదాం లేని మీరు పెండింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే విశ్వం అలాగే డిజైన్ చేస్తుంది.
హ్మ్.
అర్థమైందా? నేను సరైన సమయంలోపు చెల్లించినందుకు అన్నారనుకోండి, ఆ సమయానికి ఎక్కడి నుంచి అక్కడి నుంచి అరేంజ్ చేస్తుంది.
అంటే ఇక్కడ డిజైన్ మీరే చేస్తున్నారు దాన్ని. కాబట్టి ఎక్కడైతే నెగిటివ్ ఉందో అక్కడ ఒక చక్కని డిజైన్ తయారు చేసుకోండి, మీరే
ఓకే. మన విజువలైజేషన్‌తోనే మనం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఏమవుతుంది, అది అనుకూలంగా మారిపోతుంది. దాన్ని పదే పదే మనం అఫీమ్ చేస్తాం కాబట్టి, ఏదైతే డిజైన్ చేసామో దాన్ని పదే పదే అఫీమ్ చేస్తాం కాబట్టి, ఆ యొక్క సీన్ మనం పదే పదే క్రియేట్ చేసిన దాన్ని చూసుకుంటాం కాబట్టి, మన సబ్జెక్టులో రెండు ఉంటాయి, ఆడియో వీడియో. ఒకటి నిజంగా అతను వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చినట్టు కానీ, అంటే ఆ ఫీజు కట్టినప్పుడు అక్కడ మాస్టర్ ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ కూడా ఊహించుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
అది వీడియో. ఆ మాట మాట్లాడే మాటలు ఆడియో.
హ్మ్.
ఈ రెండు స్పష్టంగా ఏదైతే చూడగలుగుతావో అది ఖచ్చితంగా నీ జీవితంలో అదే జరుగుతుంది.
సార్, ఇది డబ్బులకనే కాకుండా ఏదైనా మన పిల్లల చదువులు, అభివృద్ధి, హెల్త్ పరంగా బాధపడుతున్న వాళ్ళు కూడా.
జీవితం మొత్తం ఏదైనా సరే నేను అదే చెప్తున్నా, ఎలా సృష్టించుకోవాలంటే నెగిటివ్ దగ్గర పాజిటివ్ సృష్టించుకోండి, సింపుల్ అంతే.
రైట్.
ఆటోమేటిక్గా మీరు కోరుకునేది మీ దగ్గరకు వచ్చేస్తాయి, ఇంకా మీరు ఆలోచించే అవసరం ఏముంది.
రైట్. హ్మ్.
కాబట్టి ఎక్కడ కూడా ఎవరైనా మిమ్మల్ని కదిలిస్తే, మీ పాత జ్ఞాపకాలను కదిలించినా సరే ఏం లేవని చెప్పండి, నేను బాగున్నానని చెప్పండి.
రైట్.
బోలెడు ఉండొచ్చు మీకు, కానీ వాటి వైపు వెళ్ళకండి.
హ్మ్.
అంటే అవి నెగిటివ్స్ మీరు తీసేయకపోతే మీరు ఎంత గొప్ప వాళ్ళైనా సరే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
రైట్.
అప్పుడు ఒక సావిత్రిని తీసుకుందాం, చాలామందిని చూసుకున్నాం మనం పాత వాళ్ళని యాక్టర్స్, ఇంకా నాకు పేర్లు ఎక్కువ గుర్తులేవు, కానీ వాళ్ళందరూ ఇప్పుడు ఈ స్థితిలో ఒక ఏజ్ రాగానే ఆర్థికమైనటువంటి పరిస్థితులు, దుర్భర పరిస్థితులు ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ లోపల నెగిటివ్స్ వాళ్ళు తీసేయలేదు, ఇంకా అలాగే ఉన్నాయి.
ఓకే.
అంత ఎదిగినా సరే మళ్ళీ కొన్ని సందర్భాలు వచ్చేసరికి ఆ నెగిటివ్స్ లోపల ఉన్నాయి కాబట్టి అలాగే పట్టించడం వల్ల మళ్ళీ అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి వాళ్ళకి. కాబట్టి మన సబ్జెక్ట్లో మనం ఏం చేస్తామంటే ఎలాంటి నెగిటివ్ ఉన్నా కానీ immediately cut delete cut delete చెప్పేస్తుంటాం మనం. కాబట్టి మనకు ఆ పరిస్థితులు రావు. <laughs> అది సృష్టించుకోవడం తెలవాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండడం తెలవాలి, ఎప్పుడు ధనవంతమైన ఆలోచనలు కలిగి ఉండాలి, ఎప్పుడు డబ్బుపరమైన ఊహలు కలిగి ఉండాలి.
Right sir.
ఇక నీ జీవితంలో నెగిటివ్ అనేది ఉండదు. ఎప్పుడు ఎవరు అడిగినా సరే, నాకు చాలామంది ఎలా ఉన్నారు గురుగారు అంటే బ్రహ్మాండంగా ఉన్నాను. ఆ వర్డ్ భలే అనిపిస్తుంది అండి. అసలు ఎప్పుడు అడిగినా బ్రహ్మాండంగా ఉన్నా అని చెప్తారు, మామూలుగా చెప్పరు. అది వింటుంటేనే మాకు ఒక <laughs> నేను అలాగే ఉన్నాను కదమ్మా, నేను అలాగే ఉన్నాను కదా, అందుకే అలాగే చెప్తాను.
మీరు అందులో ఒక స్టైల్‌లో చెప్తారు. అవును. అవును సార్.
అందుకని నాకు అదే వస్తుంది. ఇక
అంటే మీరు చెప్పడంలో నేను తప్పు పడట్లేదు. ఆ కాన్ఫిడెంట్‌గా చెప్పడం కూడా బావున్నాను అని మామూలుగా చెప్పడం వేరు నీరసంగా, ఆ కాన్ఫిడెంట్‌గా నిజంగా జోష్‌తో చెప్పడం వేరు.
నేను బాగాలేను కదమ్మా, నేను బాగాలేను, నేను బ్రహ్మాండంగా ఉన్నాను అంటే బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నాను.
మీరు ఎప్పుడైనా అలానే చెప్తారు.
నా పేరే అనంతుడు, అనంతం కదా.
<laughs> రైట్.
ఇంకా నేను పుష్కలంగానే ఉంటాను కదా, సంపూర్ణంగానే ఉంటాను కదా, కాబట్టి నేను ఎప్పుడు బ్రహ్మాండంగానే ఉంటాను.
Wow!
<laughs> అలా మీకు మీరు ఒక డిజైన్ చేసుకోవాలి.
Super sir. Okay.
ఎవరేం అడిగినా సరే అలా చెప్పగలిగే స్థాయికి వెళ్ళిపోవాలి. నిజంగా కూడా విషయం అది నమ్మి మీకు కనీసం ఒకరు వస్తుంది.
Right sir. Thank you. చాలా చక్కటి విషయం చెప్పారు. అండ్ డబ్బుని ఎలా సృష్టించుకోవాలి అనేది నేర్పించారు. Thank you so much sir.
Thank you.